Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కిర్లంపూడి గ్రామంలో మీడియా సమావేశంలో కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ సీఎం జగన్ సమక్షంలో ఈ నెల పద్నాలుగున వైసీపీలోకి కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం చేరతారని మీడియా పూర్వకంగా ఆయన తెలిపిన విషయం విదితమే. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కిర్లంపూడి గ్రామంలో మీడియా సమావేశంలో కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ సీఎం జగన్ సమక్షంలో ఈ నెల పద్నాలుగున వైసీపీలోకి కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం చేరతారని మీడియా పూర్వకంగా ఆయన తెలిపిన విషయం విదితమే. అయితే నేడు ఆయన సంచలన నిర్ణయం తీసుకుని కేవలం తాను ఒక్కడే సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేరతానని, కొన్ని భద్రతా చర్యల దృష్ట్యా అధిక సంఖ్యలో జన సమీకరణ ద్వారా వెళ్లడం జరగదని, అన్యథా భావించవద్దని ప్రజానీకానికి క్షమించమని ఆయన మీడియా పూర్వకంగా ప్రజలను కోరారు. అలాగే పదిహేను పదహారు తేదీలలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరనున్నట్లు తెలిపారు.
వేల సంఖ్యలో అందరూ రావటం వల్ల అక్కడ కూర్చోవడం కాదు, నిలబడ్డానికి కూడా చోటు సరిపోదు. ముఖ్యమంత్రి గారి నివాసం దగ్గర, పార్టీ ఆఫీస్ దగ్గర ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీ విషయంలో కూడా ఇబ్బంది. ప్రతి ఒక్కరిని చెక్ చేసి పంపాలంటే వేల మందిని చెక్ చేయడం అనేది కష్టంతో కూడుకున్న పని అని వారు రాత్రి నుంచి చెప్పడం వల్ల అయితే ఈ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుంటానండి. నేను పదిహేను పదహారు తారీఖులో వచ్చి నేను ఒక్కడిని వచ్చి జాయిన్ అవుతాను. మీకు ఆ ఇబ్బంది కలగకూడదని సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను నా బాధ్యత నేను చూడాలి, నా బాధ్యత కూడా ఆ సెక్యూరిటీ విషయంలో. అంచేత పద్నాలుగో తేదీన గౌరవ ప్రజానీకంతో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యే కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నానండి. పదిహేను పదహారు తేదీలలో నేను ఒక్కడిని వారి దగ్గరికి వెళ్ళి పార్టీలో జాయిన్ అవుతానని చెప్పేసి మీ ద్వారా గౌరవ ప్రజానీకానికి తెలియజేయమని కోరుకుంటా ఉన్నానండి. మరొకసారి మరొకసారి ప్రజానీకానికి నా క్షమాపణ చెప్పుకుంటున్నానండి. సార్, నేను మిథున్ రెడ్డి గారు మనకి రెండు జిల్లాలకి ఇన్ఛార్జ్ కాబట్టి వారు రాజమండ్రి, Kakinada, అమలాపురం వచ్చినప్పుడు ఎవరైతే జాయిన్ అవుదాం అనుకున్నారో నేను దగ్గర తీసుకెళ్ళి వారి సమక్షంలో జాయిన్ చేసే కార్యక్రమం తీసుకుంటానండి. ఇంక ముఖ్యమంత్రి గారి సమక్షంలో జాయిన్ అయ్యే పరిస్థితి కష్టంతో కూడుకున్న పని అండి. అంచేత ఈ రకమైన ఈ రకంగా ఆలోచించి నాతో పాటు జాయిన్ అవ్వదాం నన్ను కూడా దఫదఫాలుగా వాళ్ళ దగ్గర ఒకేసారి కాకుండా దఫదఫాలుగా తీసుకెళ్ళి మూడు చోట్ల నిత్యం వస్తున్నారు కదండి. విజయవాడ వస్తున్నారు, సారీ రాజమండ్రి వస్తున్నారండి, Kakinada వస్తున్నారు, అమలాపురం వస్తున్నారు. ఏదో ప్లేస్లో వీరిని జాయిన్ చేసే కార్యక్రమం తీసుకుంటానండి. అందరినీ సాటిస్ఫై చేస్తాను.